అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు ఒక ఆవిడ ఒక మెసేజ్ పెట్టారు, అది మీకు స్క్రీన్ మీద కూడా నేను చూపిస్తాను. అమ్మ, ఏ పని మొదలు పెడితే ఆ పని మధ్యలో ఆగిపోతుంది, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతోంది, అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో చెప్పండి. అదొకటి. ఇంకో ఆవిడే కంటిన్యూ అనమాట. రెండు ఖాళీగా ఉన్న ఇల్లులు ఉన్నాయి, అసలు అద్దెకిద్దామంటే ఎవరు అద్దెకి రావట్లేదు, అమ్ముదాం అనుకుంటే సేల్ అవ్వట్లేదు, ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. అమ్మ, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, ఎంత మొండిగా ఉన్నారంటే అంత మొండిగా ఉన్నారు, ఏంటో అన్ని బాధలు ఒకేసారి మూకుమ్మడిగా మా ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చున్నాయా అని అనిపిస్తోంది, మనశ్శాంతిగా ఉండట్లేదు, చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు అన్నీ కూడా ఉన్నాయి, ఏదైనా సలహా చెప్పండి, దీనికి తోడు వ్యాపారం కూడా బాగుండలేదు అని కూడా చెప్పారు. దీనికి నేను చెప్పాను పరిహారం, కాకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల ఆ పరిహారం చేయడం కుదరదమ్మా, ఏదైనా చెప్పండి అని అన్నారు. అప్పుడు నేను ఆవిడకి చెప్పాను, లలితా లేఖనం పుస్తకం రాయండి, ఆ లలితా లేఖన పుస్తకం రాస్తే మీకు సమస్యలన్నీ తీరిపోతాయి. అంటే ఇప్పుడు లలితా లేఖన పుస్తకం అంటే దాంట్లో ప్రతి శ్లోకము కూడా 5 సార్లు రాసుకోవచ్చు, 2 సార్లు రాసుకోవచ్చు. గతంలో మనం చాలా వీడియోలు చేసుకున్నాం, దానివల్ల ఎంతో మంది కూడా ఉపయోగపడ్డారు కూడా, చాలామంది వాళ్ళ యొక్క అనుభవాలు కూడా చెప్పారు, అది కూడా మీకు నేను చెప్పాను. కాకపోతే ఆవిడకి ఏంటంటే శ్లోకాలు కూడా పూర్తిగా రాసేటంత ఇది లేదు, స్థిరమైన బుద్ధి లేదు, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, ఒక మనసు పెట్టి ఒక శ్లోకాన్ని కూడా పూర్తిగా రాయలేకపోతున్నానమ్మా, ఏం చెయ్యను అని అడిగారు. దానికి ఒకే ఒక అద్భుతమైన సమాధానం ఏంటంటే, నేను అన్నాను, నామరూపంగా మీరు చేసుకోండి. నామం అనుకోండి, ఒక నామం రాసుకుంటాం, ఆ నామం రాసుకున్నాక అదే నామాన్ని పక్కన పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, ఆ నామాన్ని మనసులో చాంటింగ్ చేసుకోవచ్చు. అంటే అమ్మవారి యొక్క సహస్రనామాలు, సహస్రనామాలు అంటే అనంతం, అసలు సహస్రము అన్న పదానికి అనంత నామాలు అని అర్థం. అనంతం నామాలలో మనం ఒక 1000 నామాలని 182.5 శ్లోకాలలో నిక్షిప్తమై ఉన్నటువంటి 1000 నామాలలో శ్రీమాత్రే నమః అని పక్కన పెడితే మిగతా 999 నామాలు కలిపి అమ్మవారి యొక్క విరాట్ రూపం అనమాట. శ్రీమాత యొక్క విరాట్ రూపం, విశ్వరూపం అంటాం, విరాట్ రూపం అంటాం. ఆ విరాట్ రూపాన్ని మనం అనుభవిస్తూ ఈ బీజాక్షరాలతో సహా మనం గనక రాసుకుంటే, ఒక్కొక్క నామాన్ని గనక చదువుతూ రాసుకుంటే ఆ బీజాక్షరాల ప్రభావం వల్ల మన కర్మలన్నీ కూడా తొలగి మనకి ఏవైతే కష్ట నష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలమవుతాయి అని ఒక మాట చెప్పారు. చెప్పంగానే ఈ చాలా మంది అంటే ఆ విరాట్ రూపంతో ఉన్నటువంటి ఆ నామావళి కూడా నేను మీకు చూపిస్తాను. ఆ విరాట్ రూపంతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క నామావళి ఇది. దీంట్లో 182.5 శ్లోకాలలో ఉన్నటువంటి మొత్తం 1000 నామాలు కూడా ఇలా ఉంటాయి. అంటే ప్రతి దానికి కూడా ఓం ఐం హ్రీం శ్రీం అన్న బీజాక్షరాలతో కూడినటువంటి నామాలు. ఆ నామాలు అంటూ కూడా రాసుకోవడానికి వీలుగా కూడా ఇక్కడ ఉన్నాయి. మనం చిన్న చిన్న అక్షరాలతో కొంచెం రాసుకున్నట్లయితే ఇంకొక 2 సార్లు అదనంగా కూడా రాసుకోవచ్చు. ఇక్కడ 2 సార్లు మాత్రమే ఇచ్చారు ఖాళీ రాసుకోవడానికి. నేను చిన్న చిన్న అక్షరాలు కనుక రాసుకుంటే 2 సార్లు ఏంటి, 3 సార్లు, 4 సార్లు కూడా రాసుకోవచ్చు. 4 సార్లు, 5 సార్లు కూడా రాసుకోవచ్చు ఆ నామాన్ని. కాకపోతే తప్పులు లేకుండా ఒక్కొక్క అక్షరము చదువుతూ ఒక్కొక్క బీజాక్షరము పైకి పలుకుతూ గనక మీరు ఈ నామాలు రాశారంటే మీకు చెప్పినటువంటి అన్ని సమస్యలకి కూడా పరిష్కారం ఈ విరాట్ రూపంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దివ్య నామాలు, మాతృస్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య నామాలలో మనకు దొరికేస్తుంది. అంటే మనం అన్ని నామాలు పారాయణం చేసేస్తాం అన్నమాట ఏకకాలంలో. ఏకకాలంలో అమ్మవారి యొక్క సహస్రనామాలు కూడా విడివిడిగా పారాయణం చేస్తున్నాం. మనకి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు రాసుకోవచ్చు. మనం సంకల్పం కూడా అలా చెప్పుకోవాలి. నేను ప్రతిరోజు 11 నామాలు రాస్తాను, ప్రతిరోజు 12 నామాలు రాస్తాను, లేకపోతే ప్రతిరోజు 108 నామాలు రాస్తాను అని సంకల్పం చెప్పుకుంటే ఆ మాటకి కట్టుబడి అలా రాస్తే ఫలితం చాలా క్విక్గా ఉంటుంది. లేదమ్మా నేను అమ్మకి సర్వస్వ శరణాగతి చేసేసి, అమ్మ నాకు ప్రతిరోజు ఒక 4 నామాలు రాసే అవకాశాన్ని ఇయ్యి అంటే మనసు కుదుట పడే వరకు. ఆ తర్వాత మీకు 4 నామాలని చెప్పి 4 కంటే ఎక్కువ నామాలు రాయొచ్చు. కానీ ఎక్కువ నామాలు అని చెప్పుకుని ముందే తక్కువ నామాలు రాస్తే అది కొంచెం అబద్ధం కిందకే వస్తుంది. మనం ఎస్కేప్ అవుతున్నట్లు లెక్క. ఎప్పుడో చేస్తానన్న పని ఇప్పుడు చేసేస్తే అది మనకి పని మీద శ్రద్ధ ఉన్నట్లు లెక్క. అందుకని మీరు ఎన్ని నామాలు రాయాలనుకుంటున్నారో ముందుగానే డిసైడ్ చేసుకుని అన్ని నామాలు మీరు రాయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నింటికీ కూడా అమ్మవారు పరిష్కార మార్గం చూపిస్తారు. అమ్మవారి యొక్క విరాట్ రూపం చూడండి ఎంత చక్కగా ఉందో. అమ్మవారు లోక పావని జగజ్జనని, అమ్మవారి యొక్క మాతృస్వరూపం, అమ్మ తల్లి మనందరికీ కూడా. అమ్మ మనల్ని అందరి యొక్క మంచి మనసులో ఉన్నటువంటి బాధల్ని తీసేస్తుంది, కర్మ పోగొడుతుంది, గ్రహదోషాలు పోతాయి, మానసిక శాంతి లభిస్తుంది, పిల్లలు చెప్పిన మాట వింటారు, మా వ్యాపారంలో ఒడిదుడుకులన్నీ కూడా ఒక దారికి వస్తాయి, ఆర్థిక సమస్యలు తీరుతాయి, భార్యాభర్తల మధ్య ఖచ్చితమైనటువంటి అనురాగము ఆప్యాయత ఏర్పడతాయి, దూరమైనటువంటి భార్యాభర్తలు కలవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ సమస్య ఉన్నా సరే ఒకవేళ మీకు శ్లోకాలలో ఉన్నటువంటి లలితా సహస్రనామాలు రాయడానికి మీకు మనస్సు కుదుట పడకపోతే ఈ నామం అయితే కనీసం మీరు మనస్ఫూర్తిగా ఒక్క నామాన్ని రాసుకుని ఆ నామాన్నే మీరు పదే పదే చాంటింగ్ చేసుకుంటే ఆ రోజంతా కూడా కొన్ని వందల సార్లు చాంటింగ్ చేయొచ్చు. దానివల్ల మీ కర్మ క్రమేపీ తగ్గిపోతుంది. ఖచ్చితంగా మీ సమస్యకు ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం ఈ లలితా సహస్రనామాలు. ఇవి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు సరిగ్గా ఎలా పెట్టుకుని. అది కూడా కుంకుమ పూజ శుక్రవారం నాడు ప్రదోష వేళ చేయండి. శుక్రవారం నాడు ప్రతి శుక్రవారం ప్రదోష వేళ ఈ నామాలన్నీ చెప్పుకుంటూ కుంకుమ పూజ చేయండి. త్వరలో నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా ఈ నామాలన్నీ కూడా చదివి కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా నేను అప్లోడ్ చేస్తాను. అది పెట్టుకుని అది అంటూ మీరు పుస్తకం చూడక్కర్లేదు, ఇంకా ఆ మాటలు అంటూ కూడా మీరు ఈ కుంకుమ పూజ పూర్తి చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.